హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మా అబ్బాయి పుట్టి ఇప్పటికీ నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు అయిందనమాట. అయితే ఆ రోజు బిస్మిల్లా ఖానీ అని చేపిస్తారు, దాన్నే అక్షరాభ్యాసం అని అంటారనమాట. అయితే ఆ రోజు పర్టికులర్గా దేవుడికి సంబంధించి కొన్ని సూరాలు అయితే చదివిస్తారు పిల్లోడికి. అదేంటి నాలుగు సంవత్సరాల వరకు? అప్పటికి వాళ్ళకి యాక్టివిటీ ఎక్కువ అవుతుంది కదా, మూడు సంవత్సరాల నుంచే వాళ్ళు త్వరగా నేర్చుకుంటారు కదా అని అనుకుంటున్నారేమో. మనం చిన్నప్పుడు అవి కూడా లేవు కదండి, ఎల్కేజీలు యూకేజీలు ఉన్నాయా? స్టార్ట్ అవ్వలేదు కదా, అంగన్వాడీ తప్ప. అలాగే ఇది కూడా నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులకి అక్షరాభ్యాసం అన్నది చేపిస్తారనమాట. ఇది అసలైతే నేను గుర్తులేదు నాకు ఇది చేపించాలి అన్నది. ఆడపిల్లల నుంచి అనుకుంటున్నాను చేపించాలి అని, మర్చిపోతున్నాను. వీడికి కూడా అలాగే మర్చిపోయానేమో అనుకున్నాను, కానీ పిల్లలు కూడా గుర్తు చేశారు. మామూలుగా సింపుల్గా అయితే దర్గాకి తీసుకెళ్ళి ఇలా చదివించేసామన్నమాట. మామూలుగా ఏం చేస్తారంటే పెళ్లి కొడుకులా రెడీ చేసి బాబుని ఇంటికి పిలుస్తారు. ఇంటికి పిలిచి కొంతమంది చుట్టాలని పిలుచుకొని భోజనాలు పెడతారనమాట. మనం అన్ఎక్స్పెక్టెడ్గా చేసాం కాబట్టి ఇలా అయినా చేసేయచ్చు, ఏం పర్వాలేదు. అసలు బిస్మిల్లా ఖానీ గురించి నేను చాలామందిని అడిగానండి, ఎలా చేయాలి అంటే ఎవరు ఏం చెప్పలేదు, నాకు తెలీదు అన్నట్టుగా లైట్ తీసుకున్నారు. నేను కూడా సర్లే అన్నట్టుగానే అనుకున్నాను అనమాట. తొమ్మిదో తారీఖుకి గుర్తొచ్చింది, ఇవాళ వాడిది నాలుగు సంవత్సరాలు పూర్తయింది కదా, నాలుగో రోజు కదా ఇది అని చెప్పి. అయితే తెలిసిన తమ్ముడికి ఒకళ్ళకి ఫోన్ చేశాను, ఇవాళ నాలుగో రోజు కదా, మీ హజరత్ని ఒకసారి కనుక్కోవా ఏం ఎలా చేయాలి అన్నది అని అని అంటే ఆయన చెప్పారనమాట. చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు, పిల్లోడినే తీసుకురండి నేను చదివిస్తాను అని అన్నారు. ఇంకా తీసుకెళ్ళామన్నమాట, చదివించారు. దేవుడి దయ వల్ల అయితే బాగానే జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి.